Mrunal Thakur Telugu cinema పరిశ్రమలో మంచి గ్రేడ్ సంపాదించుకున్నప్పటికీ ఈ మధ్య ఆమె కెరియర్లో కొన్ని అడ్డంకులు ఏర్పడినట్లు అనిపిస్తోంది. సీతారాం సినిమా పెద్ద హిట్ కావడంతో టాలీవుడ్లో ఆమెకు మంచి గుర్తింపు వచ్చింది. అలాగే నానితో చేసిన హాయ్ నాన్న సినిమాతో కూడా పాజిటివ్ రివ్యూలు పొందింది. కానీ విజయ్ దేవరకొండతో చేసిన ఫ్యామిలీ స్టార్ సినిమా అనుకున్నంత సక్సెస్ సాధించలేకపోయింది. ఈ ఫ్లాప్ కారణంగా మృణాల్ కెరియర్కి కొంత ప్రతికూల పరిణామాలు వచ్చినట్టు భావిస్తున్నారు. ఇప్పుడు మృణాల్ బల్క్ ఆఫర్లతో ఉంటున్న కొన్ని ఆఫర్లను వెయిట్ చేస్తూ వాటికి ఓకే చెప్పే క్రమంలో తన కెరియర్ని కొన్ని ఎటువంటి అంచనాలను దాటకుండా నిర్ణయించుకోవడంలో సందేహాలు వచ్చాయి. ఈ సమయంలో ఆమె అభిమానులు ఆమెను మళ్ళీ తెలుగు సినిమాల్లో చూడాలని కోరుకుంటున్నారు. అయినప్పటికీ ఆమె అభిమానులు ఆమెకు త్వరలో మంచి అవకాశాలు రావాలని ఆశిస్తున్నారు. మొత్తం మీద సినిమాల పరంగా ఆమె ఇప్పటికీ దూరంగా ఉంటున్నప్పటికీ ఫోటోషూట్స్లో రెగ్యులర్గా కనిపిస్తూ అభిమానులను ఆకట్టుకుంటూ ఉంటుంది. మృణాల్ తన కెరియర్ని మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు. కానీ ఆమె ఆఫర్లను ఎంచుకునే విధానం త్వరలో ఆమెకి బాగా ఉపయోగపడే అవకాశం ఉంది.